వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
నమస్తే, welcome back to iDream media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు, M D in Ayurveda. So deficiencies గురించి మాట్లాడుకుంటే చాలామందికి B twelve deficiency అనేది చాలా కామన్గా ఈ రోజుల్లో ఉంటుంది. మరి బీ ట్వెల్వ్ అనేది మీట్లోనే దొరుకుతుంది, అంటే నాన్ వెజ్లో దొరుకుతుంది అనేది ఒక అపోహ. మరి వెజ్లో కూడా బీ ట్వెల్వ్ మనకి దొరుకుతుందా? ఒకవేళ బీ ట్వెల్వ్ deficiency ఉన్నప్పుడు దాని నుంచి బయటపడడానికి మనం ఏం చేయాల్సి ఉంటుంది? ఈ విషయం గురించి మళ్ళీ తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్తే.
అన్ని డెఫిషియన్సీస్ వేరే, బీ ట్వెల్వ్ deficiency వేరే. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే వెజిటేరియన్స్ ఉన్నారో వాళ్ళల్లో ఎక్కువగా వస్తుంది, ఎందుకంటే మీట్లో ఎక్కువగా బీ ట్వెల్వ్ బీ ట్వెల్వ్ అనేది లభిస్తుంది అని చెప్తూ ఉంటారు. సో దీంట్లో ఎంత వాస్తవం ఉంది? ఒకవేళ బీ ట్వెల్వ్ deficiency ఉన్న వాళ్ళు ఎలాంటి ఆహార పదార్థాన్ని తినాల్సి ఉంటుంది?
B twelve deficiency చాలా మందిలో కలుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు చెప్పినది వాస్తవ సత్యం అమ్మా. నిజంగా చెప్పాలంటే బీ ట్వెల్వ్ మన బాడీలోనే తయారవుతుంది, చాలామందికి తెలియదమ్మా.
ఉమ్, ఉమ్,
సో ప్రేగులో ఉన్నటువంటి గట్ బ్యాక్టీరియా నుంచి బీ ట్వెల్వ్ ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది.
ఉమ్,
సో మనం తీసుకునేటువంటి ఆహార విధి విధానాలు సరిగ్గా లేకపోవడం చేత, అదేవిధంగా మరి సరైనటువంటి వ్యాయామాలు చేయలేకపోవడం చేత, జీర్ణాశయాన్ని జీర్ణ వ్యవస్థను పటిష్టంగా ఉంచుకోలేకపోవడం చేత, ప్రేగుల్లో మంచి బ్యాక్టీరియా సరిగ్గా లేకపోవడం చేత, ఇలాంటి అనేక రకాల కారణాల చేత మంచి ఉన్నటువంటి మంచి బ్యాక్టీరియా కూడా ఎంత మన బాడీకి అవసరమో అంత బీ ట్వెల్వ్ను ప్రొడ్యూస్ చేయలేకపోవడం చేత ఈ సమస్యలు కలుగుతున్నాయమ్మా.
ఉమ్, ఉమ్, ఉమ్,
నిజంగా బీ ట్వెల్వ్ విటమిన్ చాలా చాలా అవసరం.
ఉమ్,
సో ఈ అందుకే దీన్ని న్యూరో విటమిన్ అని చెప్పి చెప్తుంటారమ్మా. తెలివితేటలకి, మేధాశక్తికి, బ్రెయిన్ సెల్స్ బాగా పనిచేసేందుకు, నరాల చైతన్యవంతంగా, నరాలు సమర్థవంతంగా పనిచేసేందుకు, రక్తం ఉత్పత్తి అయ్యేందుకు, ఇలా ఒకటేమిటమ్మా అనేక రకాలైనటువంటి శరీరంలో జరిగేటువంటి అనేక కర్తవ్యాలకి బీ ట్వెల్వ్ చాలా చాలా అవసరం.
ఉమ్, ఉమ్, ఓకే.
అందుకే దీన్ని న్యూరో విటమిన్ అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారు అనమాట.
ఉమ్,
సో ఈ బీ ట్వెల్వ్ లోపం ఉన్నప్పుడు మరి అనేక రకాల ఇబ్బందులు ఎదురవుతాయి.
ఉమ్,
అంటే కంటికి సంబంధించినటువంటి జబ్బులు వస్తుంటాయి, మెదడుకు సంబంధించినటువంటి జ్ఞాపక శక్తి తగ్గడము, మతిమరుపు, ఇలాంటి జబ్బులు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
ఉమ్,
అదేవిధంగా ఇంతకుముందు చెప్పినట్టు కంటి చూపు సంబంధించి కంటి కళ్ళు చూపు మందగించడం ఇలాంటివి కలుగుతాయి. ముక్కు వాసన చూసేటువంటి శక్తి తగ్గిపోవడము, నాలుక రుచి చేసే చూసేటువంటి తగ్గి శక్తి తగ్గిపోవడము, అదేవిధంగా ఆహారంలో తినాలంటే ఆసక్తి లేకపోవడము, తీసుకునేటువంటి ఆహారం జీర్ణం కాకపోయేటువంటి పరిస్థితి ఏర్పడము, వాంతి వచ్చినడము, చెవులకు సంబంధించినటువంటి సమస్యలు రావడము, అదేవిధంగా నరాలకు సంబంధించినటువంటి సమస్యలు అంటే ఈ కాళ్ళ మంటలు, తర్వాత కాళ్ళు తిమ్మిర్లు ఉండడము, చేతుల మంటలు, చేతులు తిమ్మిర్లు ఉండడము, తర్వాత నోట్లో పూత, తరచుగా కొంతమంది నోట్లో గుల్లలు వేస్తుంటాయమ్మా, ఈ విధంగా ఉండడము, ఆకలి సరిగ్గా లేకపోవడము, విరేచనం సరిగ్గా కాకపోవడము, కొంతమందికి ఎక్కువసార్లు విరేచనం అవుతుండడము, నీరసము, నిస్త్రాణ, బలహీనత, కాళ్ళు చేతులు నొప్పులు, పిక్కల నొప్పులు, ఎప్పుడు నిద్రపోవడం అనిపించడము, తర్వాత ఏ పని మీద ఏకాగ్రత లేకపోవడము, ఒకటేమిటమ్మా సవా లక్ష సంబంధించిన సవా లక్ష లక్షణాలు ఈ యొక్క సమస్యలు కలిగేందుకు అవకాశం ఉంటూ ఉంటుందన్నమాట.
ఉమ్, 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 ఓకే.
సో అన్ని లక్షణాలు అందరిలో కలగాలని లేదు, కానీ బి బి ట్వెల్వ్ లోపం ఉన్నటువంటి వాళ్ళలో మరి ఎక్కువ మందిలో ఈ యొక్క లక్షణాలు కొన్ని కానీ అన్ని కానీ ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
ఉమ్, ఈ సిమ్టమ్స్ అయితే ఉంటాయి.
మన చర్మం మొద్దుబారిపోవడము చెప్తే చాలా చాలా ఉందమ్మా దీనికి సంబంధించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా సంతానానికి సంబంధించినటువంటి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడము, అదేవిధంగా శృంగారానికి సంబంధించినటువంటి కొన్ని సామర్థ్యాలు తగ్గిపోవడం, ఇలాంటి అనేక రకాలైన ఇబ్బందులు కూడా ఈ బీ ట్వెల్వ్ లోపం వల్ల కలుగుతున్నాయమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు బీ ట్వెల్వ్ లోపం ఎందువల్ల కలుగుతుందని చెప్పేసి మనం ఆలోచన చేసినట్లయితే మూడు ప్రధానమైన కారణాలు.
హ్మ్.
పోషకాహార లోపం ప్రధానమైన కారణం.
హ్మ్.
అంటే మనం తీసుకునే ఆహారంలో పోషకభరితమైన ఆహారం తీసుకోకపోవడం కూడా ఒక ప్రధానమైన కారణం.
ఓకే.
రెండవది ఏమంటే అలవాట్లు.
హ్మ్.
ఈ మధ్యకాలంలో మరి ఫ్యాషన్ కోసము, మానసిక ఒత్తిడి తగ్గించేందుకోసము, మరి సొసైటీలో మా హోదా కోసము, కారణాలు ఏదైనప్పటికీ ఆల్కహాల్ సేవన విపరీతంగా మితిమీరి విపరీతంగా సేవించడం మొదలైపోయిందమ్మా.
హ్మ్.
సో ఆ స్టేటస్ కోసము ఏదైనా కానివ్వండి, సో ఎక్కువగా ఆల్కహాల్ సేవించడం వల్ల కూడా ఈ బీ ట్వెల్వ్ లోపం వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది దాని యొక్క ప్రభావం చేత.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా మూడవది వచ్చేసి కొన్ని యొక్క మందుల ప్రభావం.
హ్మ్.
ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు తప్పని పరిస్థితుల్లో మరి వాడవలసి వచ్చినప్పుడు ఆ యొక్క ఔషధాల ప్రభావం చేత, ఆ యొక్క ఔషధాల యొక్క సైడ్ ఎఫెక్ట్స్లో భాగంగా బీ ట్వెల్వ్ లోపం వస్తుంది.
హ్మ్. ఓకే.
ఉదాహరణకు షుగర్.
హ్మ్.
షుగర్ అంటే భారతదే ప్రపంచంలోనే ఇంచుమించు మనం అగ్రస్థానంలో ఉన్నాం.
హ్మ్.
భారతదేశంగా చెప్ప చెప్పవలసినటువంటి ప్రత్యేకత లేదు.
హ్మ్.
మరి ఇలాంటి పరిస్థితుల్లో ఈ షుగర్ వ్యాధిగ్రస్తుల్లో సర్వసాధారణంగా ఎక్కువ శాతం మందిలో ఎక్కువ శాతం వైద్యులు కూడా మెట్ఫార్మిన్ అనేటువంటి ఔషధాన్ని సిఫారసు చేస్తుంటారు అనమాట.
హ్మ్.
ఎందుకంటే చాలా చక్కగా పనిచేస్తుంది, సైడ్ ఎఫెక్ట్స్ తక్కువ, బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయనేటువంటి ఉద్దేశంతో మెట్ఫార్మిన్ అనేటువంటి ఔషధాన్ని వాడుతుంటారు.
హ్మ్.
ఎక్కువ కాలం పాటు ఈ మెట్ఫార్మిన్ అనేటువంటి ఔషధాన్ని మధుమేహం వ్యాధి లేదా షుగర్ వ్యాధి లేదా చక్కెర వ్యాధి నియంత్రణకి వాడుకోవడం వల్ల బీ ట్వెల్వ్ deficiency వచ్చేస్తుంటుంది అనమాట.
హ్మ్. ఓకే.
సో ఈ కారణాల వల్ల సర్వసాధారణంగా బీ ట్వెల్వ్ లోపం వస్తూ ఉంటుంది.
హ్మ్. డెఫిషియన్సీనే వస్తుంది. హ్మ్.
సో ఈ బీ ట్వెల్వ్ లోపం వచ్చినప్పుడు మీరు అన్నట్లు చాలామంది ఏం చేస్తారంటే నాన్ వెజిటేరియన్ ఫుడ్ తీసుకోవడం వల్ల బీ ట్వెల్వ్ లోపం ఉండదు, రాదు అని చెప్పి చెప్తుంటారు.
హ్మ్. అవును.
మరి ఈ రోజుల్లో మరి వంద మందిని బీ ట్వెల్వ్ లోపం ఉన్న వాళ్ళని గమనించినట్లయితే వంద మందిలో కూడా దాదాపు డెబ్బై శాతం ఎనభై శాతం మంది నాన్ వెజిటేరియన్ తీసుకునేటువంటి వాళ్ళే.
హ్మ్. హ్మ్.
మరి వాళ్ళకు రాకుండా ఉండాలి కదమ్మా.
హ్మ్.
రోజు తీసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, వారంలో ఒకసారి తీసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు.
హ్మ్.
ఏది ఏమైనప్పటికీ మరి నాన్ వెజిటేరియన్స్ తీసుకునేటువంటి వాళ్ళు, నాన్ వెజిటేరియన్ తీసుకునేటువంటి వాళ్ళలో కూడా బీ ట్వెల్వ్ లోపం వస్తూ ఉంది.
హ్మ్.
సో నేను ఇంతకుముందే చెప్పినట్టు గట్ బ్యాక్టీరియా సమర్థవంతంగా లేకపోవడం చేతనే ఈ సమస్య కలుగుతుంది అనమాట.
ఓకే.
సో వెజిటేరియన్ డైటు అంటే ఇప్పుడు పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, మజ్జిగ వెజిటేరియన్గా భావించబడేటువంటి ఈ వెజిటేరియన్ ఆహార పదార్థాల్లో బీ ట్వెల్వ్ బాగుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రోజు ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ పాలు తీసుకోగలిగినట్లయితే, మంచి సమర్థవంతమైన పాలు మనం తీసుకున్నట్లయితే మనకు రోజుకు సరిపడా సగం వరకు బీ ట్వెల్వ్ వచ్చేస్తుందమ్మా.
హ్మ్.
సో మనకు రోజుకి two point four M C G B twelve కావాలి, two point four milligrams.
హ్మ్. Okay.
So మనకు సగం B twelve two fifty M L మంచి పాలు తాగడం వల్ల వస్తూ ఉంటుంది.
హ్మ్.
అదేవిధంగా టూ ఫిఫ్టీ ఎంఎల్ పెరుగు తీసుకోవడం వల్ల వస్తూ ఉంటుంది.
హ్మ్.
అది కాకుండా మరి నాన్ వెజిటేరియన్ అని చెప్పేసి కొంతమంది చెప్తుంటారు, వెజిటేరియన్ ఫుడ్ కొంతమంది చెప్తుంటారు. ఆ కాంట్రవర్సీకి మనం పోకుండా కోడి గుడ్డు రోజు ఒకటి తీసుకున్నట్లయితే మనకి మనకు కావాల్సినటువంటి బీ ట్వెల్వ్లో హాఫ్, పావు భాగం twenty five percent B twelve దాని నుంచి కూడా అందుతుంది.
హ్మ్. హ్మ్.
మరి నాన్ వెజిటేరియన్ ఫుడ్ తీసుకోమని చెప్పేసి సిఫారసు చేయాలంటే కొంతమంది వైద్యులు కూడా వెనకాడేటువంటి పరిస్థితి. కారణం ఏంటంటే ఈ నాన్ వెజిటేరియన్ వల్ల బి ట్వెల్వ్ లోపము ఒకవేళ భర్తీ చేయగలిగినప్పటికీ దానివల్ల అనేక రకాల ఇబ్బందులు కూడా ఉన్నాయి. సో నాన్ వెజిటేరియన్ ఫుడ్లో ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, ఫైబర్ ఉండదు. సో దీనివల్ల కొలెస్ట్రాల్ సమస్యలు, గుండె జబ్బులు, రక్తనాళాలకు సంబంధించినటువంటి సమస్యలు, మరి వెయిట్ ఉన్నటువంటి వెయిట్ వచ్చేటువంటి పరిస్థితి, షుగర్ వచ్చేటువంటి పరిస్థితి, ఇలా రకరకాలైన ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. కాబట్టి మరి వైద్యులు కూడా తప్పనిసరి పరిస్థితుల్లోనే కొద్దో గొప్ప నాన్ వెజిటేరియన్ ఫుడ్ తీసుకోమని చెప్తారు. దీనికి ప్రత్యేకంగా ప్రత్యామ్నాయంగా మరి ట్యాబ్లెట్స్ కానీ లేకపోతే సిరప్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ సూచిస్తుంటారమ్మా. సో కాబట్టి అంటే ఈ పద్ధతిలో మరి నాకు డ్రై నట్స్లో కొద్దో గొప్ప ఈ బీ ట్వెల్వ్ ఉంటుంది. అదేవిధంగా కొన్ని రకాల నేను చెప్పినటువంటి పదార్థాల్లో పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, మజ్జిగ ఇలాంటి వాటిలో బీ ట్వెల్వ్ ఉంటుంది. కానీ తగినంత ఉండదు. ఇంకోటి ఏంటంటే స్వచ్ఛమైన పాలు దొరకడం కద్దయిపోయింది, స్వచ్ఛమైన పెరుగు తీసుకోలేకపోతున్నాం. ఈవెన్ స్వచ్ఛ మంచి పాలు ప్రస్తుతం దొరికేటువంటి పాలు, వెన్న, నెయ్యి ఇలాంటివి ఎక్కువ తీసుకోవాలన్నా ఇవి కూడా మళ్ళీ గుండె జబ్బులకు కారణం అవుతుంది. ఎక్కువ శాతం తీసుకోవడం వల్ల కొలెస్ట్రాల్ పెరగడం, గుండె జబ్బులు రావడం, రక్తనాళాలకు సంబంధించిన సమస్యలు రావడం ఒకటేమిటమ్మా. సో అది భయపడుతున్నారు. సో వీటన్నిటి నేపథ్యంలో మరి బీ ట్వెల్వ్ ప్రకృతిలో దొరికేటువంటి పదార్థాలు పుష్కలంగా బీ ట్వెల్వ్ ఉండే పదార్థాల గురించి ఆలోచించినట్లయితే, మరి రీసెర్చ్ కూడా జరిగినటువంటి ప్రొడక్ట్ గురించి మనం ఆలోచించినట్లయితే ఈ బీ ట్వెల్వ్ మామిడి జీడిలో బాగుందని చెప్పేసి
మామిడి జీడి ఓకే
రీసెర్చ్లో బయటపడిందమ్మా. మామిడి జీడి పొడి. సో మామిడి జీడి పొడి కూడా మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా, కావాలంటే తెప్పించుకొని వాడుకోవచ్చు. ఈ మామిడి జీడి పొడిని అవసరాన్ని బట్టి రోజు హాఫ్ టీ స్పూన్ నుంచి వన్ టీ స్పూన్ వరకు ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి పాలల్లో కలిపి కానీ, నీళ్ళల్లో కలిపి కానీ, తేనెతో కానీ, మజ్జిగతో కానీ, ఫ్రూట్ జ్యూసెస్లో కలిపి కానీ, ఈ మిల్క్ షేక్స్ అమ్మా, ఇలా ఏ దేంటైనా సరే కలిపి తీసుకోవడం వల్ల కూడా మరి సమర్థవంతంగా with in one or two మంత్స్లోనే ఎక్కువ శాతం మందులు బీ ట్వెల్వ్ బాగా పొందగలిగినట్లు మా అనుభవంలో తెలిసిపోతుంది. అదేవిధంగా డేటా కూడా మనకు చెప్తుందమ్మా.
Okay okay so B twelve deficiency ఉన్నప్పుడు మనం ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం సార్, మనం మామిడి టెంక తినేసి పడేస్తాం, బట్ అందులో ఉండే జీడిని ఎండబెట్టుకొని దాన్ని పొడిగా చేసుకొని తినడం వల్ల దానివల్ల బీ ట్వెల్వ్ అనేది చాలా పుష్కలంగా ఉంటుందంట. బీ ట్వెల్వ్ డెఫిషియన్సీకి బయట మార్కెట్లో మెడిసిన్ ఇంత అంత వ్యాపారం జరగట్లేదు. అంటే ఈజీగా దొరికేదాన్ని మనం చాలా కాంప్లికేట్ చేసుకొని చాలా ఖర్చు పెట్టి కొనుక్కుంటున్నాము. మరి ఈసారి సమ్మర్ సీజన్లో చక్కగా మీ మామిడి టెంకులన్నీ అలానే ఉంచేసుకొని వాటితో పౌడర్ చేసుకొని పిల్లలకి కానీ బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు దాన్ని తీసుకోవడం వల్ల ఇది ఫుల్ఫిల్ అవుతుంది. Thank you so much sir.
నమస్తే.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.